హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. జూలై ఇరవై ఏడో తారీఖున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట అలాగే వానాకాలం సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఎవరైతే డబ్బులు అయితే పొందలేదో పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ రోజున వచ్చేసి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. జూలై ఇరవై ఏడో తారీఖు అంటే ఈ రోజున వచ్చేసి మనకైతే శుభవార్త అందించారు కాబట్టి ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, పెండింగ్ డబ్బులు, అలాగే ఏదైతే మనకైతే గతం నుంచి రావాల్సిన పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందట. సో ఈ మార్పులు చూసుకుంటే ఎవరు ముందుగా అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులు అయితే ముందుగా డబ్బులు అయితే పొందుతున్నారని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఆ లీస్ట్ విధంగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే పెండింగ్ డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే తెలుసుకోవచ్చు అండి డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి. ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీ రైతు మిత్రులకైతే మన ఛానల్ అయితే కొంచెం షేర్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసి దాదాపు చాలా రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు వానాకాలం కూడా స్టార్ట్ అయితే అయింది కాబట్టి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద అందరు రైతులకి దాదాపుగా డెబ్బై శాతం మందికి అయితే ఇచ్చేసారు కదా రైతు భరోసా సంబంధించిన డబ్బులు. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పుడు దాకా మనలో చాలా మంది పొంది ఉంటాం. కాకపోతే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో సో వాళ్ళ సంగతి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా సన్నకారు రైతులు అలాగే మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చేసి అందరికైతే ఇచ్చింది కదా, అలాంటి తప్పు చేయమేము, ఎందుకంటే సన్నకారు రైతులకే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వాలని ఈసారి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయాలని, ఇప్పుడు దాకా చూసుకుంటే కేవలం ఏడు వేల రూపాయల కోట్లు మాత్రమే రైతుల ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేసింది. మిగతా రెండు వేల కోట్లు ఏమైందంటే ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే కొన్ని రోజులైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకైతే క్లారిటీగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ఫైనల్ డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ డేట్ ఏంటంటే ఆగస్టు రెండో తారీఖున కూడా మనకైతే పీఎం కిసాన్తో పాటు ఏదైతే పెండింగ్ బిల్లుస్ అయితే ఉన్నాయో రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించిన అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వారికైతే ఆ రోజున డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ వీడియో చూస్తున్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ మాత్రం వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి, ఓకేనా? సో ఫర్దర్గా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తరఫున మీకైతే వీడియోస్ అనేది వస్తుంటాయి కాబట్టి తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.